పురుగుల మందుల మీద, అన్ని రైతులు వాడే ప్రతి ఒక్క దాని మీద కూడా GST తగ్గించడం జరిగింది. ఆ GST తగ్గింది కాబట్టి మీరందరూ రైతులందరూ కూడా కింద మీ యొక్క కొనే ట్రాక్టర్ల మీద, మందుల మీద, పురుగుల మందుల మీద, అదే మాదిరిగా గొర్రు, గుంటక వీటన్నిటి మీద ఇంత తగ్గింపు జరిగిందని ప్రజలకు తెలియజేసే దానికోసం పార్టీ కార్యక్రమం పెట్టి ఈరోజు పట్టణ పురవీధుల గుండా అందరికీ తెలియజేయాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈ యొక్క ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా రైతులము, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళము. అన్ని ప్రతి ఒక్కటి కూడా GST తగ్గింది. ప్రతి వస్తువు మనం కొనే వస్తువు ప్రతి దాని మీద కూడా తగ్గింది. కాబట్టి ఈ తగ్గిన ధర ప్రకారము మీరు మార్కెట్లో కొనుగోలు చేయాల్సిందిగా కోరుతూ, మరి ఏదైనా కూడా ఇంకా కొంతమంది పాత డీలర్లు పాత రేట్లకే వేస్తూ ఉండబడినా, లేదా GST తగ్గింది, GSTని మాకు దీంట్లో తగ్గించి మీరు కొనుక్కోండి అని చెప్పేటట్టుగా మనం అందరము చైతన్యవంతం తేవాల ప్రజలకందరికీ అనే అభిప్రాయంతో ఈ రైతులకు సంబంధించిన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం అందరము ఇక్కడ నుంచి ఆ పక్క మనం జిన్నా రోడ్డు వరకు
Reliance petrol bunk.
Jinnah road వరకు పోయి మరి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఇక్కడి వరకు వచ్చేటంత వరకు అందరూ కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుతూ, మరి ఏదో ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలందరూ ప్రజలకు ఇంత ఈ గతంలో ఇంత ఒక 20-30 సంవత్సరాల్లో ఇంత మేలు ఎప్పుడు కూడా జరగలే. కాబట్టి మనం అందరం కూడా ప్రభుత్వాలు మంచి ప్రభుత్వాలు అనుకున్నాం కాబట్టి మనకి ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా భవిష్యత్తులో పార్టీలు ఇంకా మనం దగ్గర కావాలా, మనం అందరము మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇటువంటి పార్టీలు రావాలని కోరుకునే దానికోసం మనం ప్రజలకందరికీ చైతన్యవంతం చేసేదానికోసం ఈ ర్యాలీ ఏర్పాటు చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ర్యాలీని అనుసరించి మళ్ళీ ఇక్కడికి వచ్చేటంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
Madam sir.
GST super GST తగ్గింది రైతులకు.
సైడ్ మా పక్కకు.
మీడియా సైడ్ తీస్తే బాగా.
కలిగింది. టైర్ల మీద GST తగ్గింది.
GST తగ్గింది, రైతుల ఊరట కలిగింది. టైర్ల మీద GST తగ్గింది. రోడ్డు మీద GST తగ్గింది 13%.
ఈరోజు GST తగ్గింపు మీద మన ప్రొద్దుటూరు పట్టణంలో ప్రతి వస్తువు మీద GST వలన రేట్లు తగ్గించినారు. మరి వ్యవసాయ పనిముట్ల మీద ట్రాక్టరు, గొర్రు, గుంటగా, అదే మాదిరిగా పురుగుల మందుల మీద కూడా బాగా GST వలన రేట్లు తగ్గి రైతులకు అందుబాటులోకి వచ్చినాయి. ఈ యొక్క రైతులకు ఈ విషయం తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులందరినీ చైతన్యవంతులు చేయండి, ఈ మాదిరిగా రేట్లు తగ్గినాయి కాబట్టి మీరందరూ కూడా మీ పట్టణాలలో భారీ సంఖ్యలో ర్యాలీ ద్వారా ప్రజలకు ఈ విషయం తెలియజేయాలని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే అగ్రికల్చర్ అధికారులు అందరి ట్రాక్టర్ల ఓనర్లతో అందరితో మాట్లాడి ఈరోజు సాయంత్రం 5 గంటలకు మనం ర్యాలీ ప్రారంభించడం జరిగింది. సుమారు 100 ట్రాక్టర్లు ఈ ర్యాలీలో పాల్గొన్నాయి. మరి మనమందరం కూడా మైదుకూరు రోడ్డు వరకు పోయి ఇక్కడ నుంచి శివాలయం ఇది మైదుకూరు రోడ్డు, మళ్ళా తిరిగి మళ్ళా మైదుకూరు రోడ్డు మార్కెట్ యార్డ్ వరకు రావడం జరిగింది. కాబట్టి ర్యాలీ భారీ సంఖ్యలో పాల్గొన్న మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రైతులందరూ కూడా గ్రామీణ ప్రాంతాలలో పురుగుల మందులు తగ్గినాయి, ఈ మాదిరిగా ట్రాక్టర్ల వస్తువులు తగ్గినాయి, గొర్రు గుంటక మరి అన్ని కూడా తగ్గినాయి. కాబట్టి మనం కొనేటప్పుడు GST ఎంత తగ్గింది ఏమని మీరు ప్రతి రైతు కూడా కొనేవారితో మాట్లాడుకొని GST ఎంత తగ్గింది, గతంలో ఎంత ఉంది, ఇప్పుడు ఎంత తగ్గింది అనేది కూడా మీరు అందరూ కూడా కొనుగోలు చేసే వాళ్ళందరూ కూడా తెలుసుకొని మరి ప్రభుత్వం ఇచ్చిన ఈ రాయితీని మనం అందరం కూడా పొందాలని కోరుకుంటూ, భవిష్యత్తులో GST మీద ఇంకా ఒక వారం రోజుల్లో రేపందరం మనము రాష్ట్ర ప్రభుత్వము స్త్రీలకందరికీ ఉచిత బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఉచిత బస్సులు అందరూ ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ ఉచిత బస్సు ఏర్పాటు చేసిన కారణంగా ఆటో కార్మికులకు అందరికీ పని లేకుండా పోయింది. వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో రేపటి దినము ప్రతి ఆటోకు 15,000 రూపాయలు ఇచ్చేదానికి మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా పాల్గొని దాన్ని జయప్రదం చేయాలా. ఆటో కార్మికులు అందరూ, ప్రతి ఒక్క డ్రైవరు, ప్రతి ఒక్క ఆటో ఓనర్ అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమం జయప్రదం చేయాలా. రేపు 11 గంటలకు మున్సిపల్ ఆఫీసు వద్ద ఆటో కార్మికులకు చెక్కులు ఇచ్చేది మొదలైతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆటోలు ఏదో కష్టపడి రోజంతా కూడా ఆటో తోలుకొని భార్యా బిడ్డలను సాకే కార్మికులు చాలా మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ ప్రభుత్వం ఆదుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో బస్సుల్లో వాళ్లకు ఎక్కే ఉచిత బస్సులు ఏర్పాటు చేసిన దాని వల్ల వాళ్లకు బాడిగలు తగ్గిపోయినాయి, అందరూ ఇబ్బందులు పడుతున్నారు ఆర్థికంగానే. ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వము 15,000 రూపాయలు ప్రతి ఆటో వాళ్లకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది. రేపు 11 గంటలకు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఆటో కార్మికులు అందరూ ప్రతి ఒక్కరు రావాలని, మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా వచ్చి ఈ ప్రభుత్వం ఇచ్చే ఈ మంచి పనిని మనమందరం సంఘీభావంగా తెలియజేసి, ఇన్ని మంచి పనులు చేసే ప్రభుత్వానికి సంఘీభావంగా మనం తెలియజేసి ప్రభుత్వాన్ని ఇంకా మనము పటిష్టపరిచేదానికి మనమందరం కష్టపడి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ, ఈ రోజు ట్రాక్టర్ ర్యాలీని కానీ, మరి రేపు ఇచ్చే ఆటో కార్మికులకు 15,000 రూపాయలు కానీ అందరూ మనమందరం ఈ రోజు పాల్గొని జయప్రదం చేసినాం. మరి ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ మరి ఏడి అనిత గారి పిలుపు మేరకు మీరు అందరూ రావడం జరిగింది. కాబట్టి మీరందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ర్యాలీ జయప్రదం చేసిన మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంప్లిమెంట్స్ పైన కానీ, పనిముట్ల పైన కానీ, తర్వాత అంటే విత్తనాల పైన అయితే ఎటువంటి ముందు నుంచి కూడా ఎటువంటి GST లేదు కాబట్టి ఇప్పుడు దాంట్లో ఏం మార్పు లేదు. ఎరువుల్లో తీసుకున్నట్లయితే ముడి రా మెటీరియల్ పైన అది GST తగ్గించినారు 5%కి. తర్వాత పురుగు మందుల్లో బయో పెస్టిసైడ్స్ పైన మాత్రం GST తగ్గింది. మన ట్రాక్టర్స్ పైన కూడా, తర్వాత టైర్స్ పైన కూడా GST తగ్గించడం జరిగింది. సో దీనివల్ల రైతులకి చాలా డబ్బులు ఆదా అవుతాయి. ట్రాక్టర్ పైన అయితే దాదాపుగా 40,000 తగ్గింది. తర్వాత డ్రోన్స్ పైన 61,000 పైన తగ్గింది. సో రైతులకి ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది GST తగ్గించిన రేట్స్.